అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. Dear customers, independent houses, group houses మరియు సూపర్ మోడర్న్ డూప్లెక్స్ విల్లాస్తో అలాగే అపార్ట్మెంట్స్తో మోడల్ హౌసింగ్ కాలనీగా రూపుదిద్దుకుంటున్న ఈ ఏరియాలో భూమిపై పెట్టుబడి పెట్టాలనుకునేవారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఏరియాను వదులుకోరు. కస్టమర్కు ఇంతకన్నా కావాల్సింది ఏముంది? అన్ని వసతి సౌకర్యాలతో వెంటనే ఇంటి నిర్మాణం చేసుకొని స్థిరనివాసం ఉండేందుకు అనుకూలమైన అనువైన సూపర్ రెసిడెన్షియల్ జోన్. మీరు చూస్తున్న ఈ సూపర్ వెంచర్ నాలా కన్వర్షన్ చేయబడిన పంచాయతీ వెంచర్. ఈ అద్భుతమైన వెంచర్ ఉన్న ఏరియా వచ్చి జిల్లా అంతటిలోనే వ్యవసాయ రంగంలోనూ, విద్యా రంగంలోనూ మరియు రాజకీయ రంగంలోనూ కూడా నందిగామ నియోజకవర్గం నందిగామ టౌన్ నడిబొడ్డులో సూపర్ మోడల్ హౌసింగ్ కాలనీగా డెవలప్మెంట్ అవుతున్న ఈ వెంచర్లో ఎటు చూసినా నూతన భవన నిర్మాణాలే. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో డిజైన్ చేయబడిన సూపర్ మోడల్ వెంచర్. ఈ వెంచర్లో అన్ని రోడ్లు కూడా విశాలమైన ముప్పై అడుగుల తారు రోడ్లు, అందుబాటులోనే వాటర్ మరియు కరెంటు సదుపాయం, ఇరవై నాలుగు గంటలు రవాణా సౌకర్యం కలిగిన వెంచర్. ఈ వెంచర్ నుండి కేవలం ఐదు నిమిషాల ప్రయాణంలోనే విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి చేరుకోవచ్చు. అలాగే రెండు నిమిషాల ప్రయాణంలోనే నందిగామ టౌన్లోకి వెళ్ళవచ్చు. అన్ని అవసరాలకు అందుబాటులో ఉన్న super model venture. Sound pollution కానీ ఎయిర్ పొల్యూషన్ కానీ లేని ప్రశాంతమైన ఏరియాలో డెవలప్మెంట్ చేయబడిన సూపర్ వెంచర్. ఈ అద్భుతమైన వెంచర్లో గజం ధర కేవలం ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ ఏరియాలో గవర్నమెంట్ రేటు కూడా దాదాపు అంతే ఉంది. ఈ వెంచర్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all. Free site visit కొరకు వెంటనే కాల్ చేయండి.